హాయ్ అండి, welcome to Jyothi's వంటింటి రుచులు. నేను ఇవాళ చూపిస్తున్న ఆకుకూర ఏంటో నాకు కూడా పేరు తెలియదండి, తెలుగులో ఏమంటారు అని చెప్పేసి. మీకు తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఏమంటారో తెలియదండి ఈ ఆకుకూరని. మేము కన్నడలో అయితే సంపికి సొప్పు అని చెప్పి పిలుస్తామండి. తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, ప్లీజ్ కొంచెం కామెంట్ చేయండి. నాకు కూడా దీని పేరేంటో తెలుసుకోవాలనుంది. మన కర్ణాటకలో ఉండే వాళ్ళకైతే దీని గురించి చాలా బాగా తెలిసుంటుంది. కర్ణాటక వాళ్ళు చాలా ఫేమస్ అండి ఇది తినడంలో. అంటే వాళ్ళు ప్రతిదీ ఏది చేసినా కూడా వంటలు దాంట్లోకి వేస్తూ ఉంటారు. అంటే ఉప్మా కానీ పలావ్ కానీ ఇలా అన్నిటికీ వేస్తారండి. చూడండి, మనమైతే కొత్తిమీర అనుకుంటాం కానీ కొత్తిమీర కాదండి ఇది. ఒకసారి చూడండి, తెలిస్తే నాకు కామెంట్ చేయండి ప్లీజ్.